1972 మే 18న ప్రేక్షకుల ముందుకు వచ్చింది హిందూ మైథలాజికల్ సినిమాగా తెరకెక్కినటువంటి శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం. లెజెండరీ యాక్టర్ సీనియర్ ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణుడిగా నటించి మెప్పించినటువంటి, ఆయన మెయిన్ లీడ్లో యాక్ట్ చేసినటువంటి ఈ సినిమాలో మరొక లెజెండరీ యాక్టర్ ఎస్వి రంగారావు గారు బలరాముడిగా నటించడం అనేది జరిగింది ఈ సినిమాలో. ఇక ఈ సినిమాలో ఇతర క్యారెక్టర్స్ అండ్ యాక్టర్స్ గురించి గనక మనం తెలుసుకున్నట్లయితే, దేవిక గారు రుక్మిణిగా, వాణిశ్రీ గారు సత్యభామగా, కాంతారావు గారు నారద మహర్షిగా, రాజనాల గారు లార్డ్ హనుమంతుడిగా, రాజబాబు గారు వసంతకాగా, వి నాగయ్య గారు సందీపానిగా, ధూళిపాల యమధర్మరాజుగా, ముక్కిలినేని వాసుదేవగా, ముక్కమాల దుర్వాస మహర్షిగా ఈ సినిమాలో నటించడం అనేది జరిగింది. ఇక శాంతకుమారి యశోదగా, హేమలత గారు దేవకిగా, రోజారమణి, సంధ్యారాణి ఇతర నటులంతా కూడా ఈ సినిమాలో నటించడం అనేది జరిగింది. ఈ సినిమాని డైరెక్టర్ సిఎస్ రావు గారు డైరెక్ట్ చేయగా స్క్రీన్ ప్లేని కూడా ఆయనే అందించడం అనేది జరిగింది ఈ సినిమాకి. రైటర్ సముద్రాల గారు ఈ సినిమాకి డైలాగ్స్ ని అందించారు. తాండ్ర సుబ్రహ్మణ్యం గారు ఈ సినిమాకి కథని అందించడం అనేది జరిగింది. ప్రొడ్యూసర్ డిఎన్ రాజు గారు పూర్ణిమ పిక్చర్స్ అనే బ్యానర్లో ఈ సినిమాని ఎంతో భారీగా ప్రతిష్టాత్మకంగా నిర్మించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ జీకే రాము గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా, ఈ సినిమాకి ఇద్దరు ఎడిటర్స్ పనిచేయడం అనేది జరిగింది. వాళ్ళే ఎడిటర్ జోషి అండ్ ఎడిటర్ రామస్వామిలు. వీళ్ళిద్దరూ కూడా ఈ సినిమాకి ఎడిటర్స్గా వ్యవహరించారు. మ్యూజిక్ డైరెక్టర్ టివి రాజు గారు ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. అలా 170 నిమిషాల లెంత్తో 18 మే 1972లో ప్రేక్షకుల ముందుకొచ్చింది శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం. ఓపెనింగ్ డే నుండే ఈ సినిమాకి మంచి టాక్ అనేది ప్రేక్షకుల్లో దక్కింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ సూపర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా. ఆ ఏడాది మన తెలుగు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సంచలనం సృష్టించినటువంటి సినిమాల్లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. ముఖ్యంగా మంచి ఓపెనింగ్స్ ని ఈ సినిమా ఆ సమయంలో సాధించడం మాత్రమే కాకుండా మంచి లాంగ్ రన్ ని కూడా దక్కించుకుందనే చెప్పాలి ఈ సినిమా థియేట్రికల్ గా. సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్ లో one of the biggest super hits లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచిపోయింది. ఈ సినిమా ఆయన అభిమానులతో పాటు చాలా మంది ప్రేక్షకులకు, ముఖ్యంగా భక్తి సినిమాల్ని విపరీతంగా చూసే ఆడియన్స్ కి ఫేవరెట్ మూవీస్ లో ఒకటే అని చెప్పాలి.
అలా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచినటువంటి ఈ సినిమా ఆ ఏడాది మన టాలీవుడ్లో హైయెస్ట్ గ్రాసర్స్లో ఒకటిగా నిలవడం మాత్రమే కాకుండా తమిళ్లోకి కూడా 70 అక్కడ కూడా మంచి సక్సెస్ని సాధించింది సీనియర్ ఎన్టీఆర్ గారి శ్రీకృష్ణాంజనేయ యుద్ధం. అయితే సీనియర్ ఎన్టీఆర్ గారు తన కెరియర్లో ఎన్నోసార్లు శ్రీకృష్ణుడి పాత్రలో నటించడం అనేది జరిగింది. కానీ ఈ సినిమా ప్రేక్షకులకి అత్యంత ప్రత్యేకమైనటువంటి సినిమాల్లో ఒకటిగా నిలిచింది. ఆ ఏడాది సీనియర్ ఎన్టీఆర్ గారికి నటుడిగా మంచి పేరు తీసుకొచ్చినటువంటి బడిపంతులు సినిమాతో పాటు ఈ సినిమా కూడా గొప్ప నటుడిగా మంచి పేరుని తీసుకొచ్చి ఆయన్ని ఒక యాక్టర్గా మరొక 10 టైమ్స్ పైకి తీసుకువెళ్ళిపోయిందనే చెప్పాలి. సో చూసారుగా ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.
పండంటి కాపురం తెలుగు చిత్రసీమలో అఖండ విజయం సాధించినటువంటి అత్యంత ప్రజాదరణ పొందినటువంటి ఒకానొక చిత్రం పండంటి కాపురం. ఈ పండు లాంటి సినిమా కృష్ణగారి పద్మాలయ తోట నుంచి వచ్చింది. సినిమాకి కథ ప్రాణమని మనందరికీ తెలుసు. అయితే ఆ కథ ఒక కాయ లాంటి కాయని చూస్తే అందరూ మెచ్చుకోలేరు. కాయ చూసి ఇది గొప్ప పండవుతుందని కొందరే చెప్పగలరు. అలా చెప్పగలిగినటువంటి వ్యక్తి కృష్ణ గారు. ఈ పండంటి కాపురం కథ వెనక కూడా ఒక కథ ఉంది. ఆ కథ కమామీషు తెలుసుకుందాం. ఎక్కువ సినిమాలు తీస్తూ బిజీగా ఉండడం వల్ల పండంటి కాపురం అనేటటువంటి తన సొంత సినిమాను తీయడానికి 12 సినిమాల గ్యాప్ వచ్చింది. అంటే 12 సినిమాల తర్వాతనే మళ్ళీ ఇంకొక సొంత సినిమా తీయగలిగారు కృష్ణ గారు. మోసగాళ్లకు మోసగాడు తర్వాత 12 సినిమాల తర్వాత సొంత సినిమా పండంటి కాపురం వచ్చింది. కృష్ణకు ఒక కొత్త ఇమేజ్ని, స్టార్ ఇమేజ్ని తీసుకొచ్చింది ఆ మోసగాళ్లకు మోసగాడు. దానితో కృష్ణ గారితో సినిమాలు తీసే దర్శకుల, నిర్మాతల యొక్క ధోరణిలో మార్పులు వచ్చాయి. ప్రభాకర్ రెడ్డి గారు అంటే నటుడు ప్రభాకర్ రెడ్డి గారు, నిర్మాత నటుడు ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మంచి మంచి కథలు ఉంటాయి. ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఒక మంచి కథ ఉంది. అయితే ఆ కథ సినిమాగా తీయాలంటే బాగా డబ్బులు కావాలి. హీరో కూడా కొంచెం సపోర్ట్ చేసేవాడు కావాలి. ఎవరున్నారు అలాంటి వాళ్ళు అని ఆయన ఆలోచిస్తూ ఉంటే ఆయనకు వెంటనే ఆపద్బాంధవుడైనటువంటి కృష్ణ గారు తట్టారు. అలా కలిసేటప్పటికీ సరే ఇక ముందుకు కదిలారు. అయితే కథంతా విన్న తరువాత దీనికి ఖర్చు ఎక్కువ అవుతుంది, పెద్ద పెద్ద వాళ్ళని కూడా పెట్టాలి నటులుగా అని చెప్పి అంటే కృష్ణ సమర్పణలో జయప్రద పిక్చర్స్ పతాకంపై జి హనుమంతరావు నిర్మాతగా పండంటి కాపురం సినిమా. అప్పటికి ఒక టాక్ ఉండేది, ఏమని, రంగారావు గారు సినిమాకి షూటింగ్కి లేటుగా వస్తారు. అందుకని కృష్ణ ఏం చేశారు, ఆ రోల్కి ఆయనైతేనే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి హిట్ అవుతుందని గ్యారంటీగా ఆయన తీసుకునే పారితోషానికి 10,000 రూపాయలు ఎక్కువగా ఇచ్చి డేట్స్ అన్ని బల్క్గా తీసేసుకున్నారు. ఇదండి. అంటే ఆయన ఒక నిర్మాతగా కూడా ఆయనకు ఆ కష్ట నష్టాలు తెలుసు. హిట్ చేయాలంటే హిట్ ఫార్ములా తెలుసు కాబట్టి ఆ పని చేశారు. 10,000 రూపాయలు ఇప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టామని ఆయన అనిపించవచ్చు. కానీ దానికి నాలుగైదింతలు లాభాలు కూడా వస్తాయి. అది దూరదృష్టి, అది క్యాలిక్యులేషన్. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు యాక్ట్ చేసినటువంటి సినిమాలు మాత్రమే రెండేసి థియేటర్లలో విడుదలయ్యేవి. అయితే పండంటి కాపురాన్ని కూడా రెండేసి థియేటర్లలో విడుదల చేయాలని కృష్ణ గారు భావించారు. చాలా కేంద్రాల్లో ఈ పండంటి కాపురాన్ని రెండేసి థియేటర్లలో విడుదల చేశారు. ఫలితంగా ఏమైందంటే 37 సెంటర్లలో 100 రోజులు, 3 సెంటర్లలో సిల్వర్ జూబ్లీ ఆడింది ఈ పండంటి కాపురం అనే సినిమా. ఈ సినిమా యొక్క 100 రోజుల వేడుకలు తెనాలి, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, హైదరాబాదులో ఘనంగా జరిగాయి. తెనాలిలో జరిగిన వేడుకకి శోభన్ బాబు, గుంటూరులో జరిగిన దానికి జగ్గయ్య, విజయవాడలో జరిగిన దానికి ఎన్టీ రామారావు గారు, హైదరాబాద్కు జరిగిన దాంట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు అతిథులుగా హాజరయ్యారు. ఇక విజయవాడ సభలోనే ఎన్టీ రామారావు గారితో ఒక భారీ చిత్రం నిర్మిస్తానని సూపర్ స్టార్ కృష్ణ గారు ప్రకటించారు. అలా పండంటి కాపురం చిత్రం వేడుక దేవుడు చేసిన మనుషులు సినిమా అనౌన్స్మెంట్కి వేదిక అయింది.